మన DARSI VAARTHALU ప్రేక్షకులకు నమస్కారం. దర్శి నియోజకవర్గ జనసేన నాయకుడు వైవి సుబ్బయ్య తనతో పాటుగా కొంతమంది అనుచరులతో కలిసి ఆదివారం వైసీపీ దర్శి నియోజకవర్గ ఇన్ఛార్జ్ మద్దిశెట్టి వేణుగోపాల్ సమక్షంలో మద్దిశెట్టి చేత పార్టీ కండువాలను మెడలో వేయించుకొని వైసీపీలో చేరటం జరిగింది. అలాగే మరికొంతమంది టీడీపీ అభిమానులు కూడా వైసీపీలో చేరినట్లు తెలుస్తుంది. మద్దిశెట్టి వేణుగోపాల్ వైసీపీలో చేరుతున్న వారందరికీ పార్టీ కండువాలను వారి మెడలో వేసి పార్టీలోకి స్వాగతించారు. పార్టీలోని పలువురు వైసీపీ నాయకులు ప్రసంగిస్తూ పార్టీ పటిష్టతకు ప్రతి ఒక్కరూ పాటుపడాలని కోరారు. అలాగే వైవి సుబ్బయ్య కూడా ప్రసంగించారు. అదేవిధంగా మద్దిశెట్టి వేణుగోపాల్ కూడా అభిమానులను ఉద్దేశించి ప్రసంగించడం జరిగింది.
సుల్తాన్ పొంగులూరు మీరు ఉండండి, దయచేసి పక్కన పిలుస్తాను, అందరూ పిలుస్తాను, ప్లీజ్ వెయిట్ చేయండి, పిలుస్తాను, అందరూ పిలుస్తాను, అందరూ ఉంచుకోండి. అలా మన కాపు సోదరులందరినీ 2009లో శివ నేను కలిసి వచ్చిన మొదటి రోజు జనవరి చూసి అందరూ నా గురించి మనం తప్పుగా అనుకున్నాము, రెడ్డి కూడా పార్టీ కోసం ఉన్నారు, జగన్ కోసం ఉన్నారు అని చెప్పడం జరిగింది. తర్వాత శివ సార్ మీకు సపోర్ట్ చేస్తారా అన్నారు. కానీ మేము అందరం కూడా కలిసి హైదరాబాద్ లో మీటింగ్ పెట్టుకొని మాట్లాడుకొని శివ కూడా శివ చేస్తానంటే చెయ్యి, నేను పడి నా వర్గాన్ని కూడా చేర్చి నిన్ను గెలిపిస్తాను కూడా చివరి రోజు కూడా అడగడం జరిగింది. ఆయన ఒకటే చెప్పాడు, అన్నా నేను ఈసారి చేయట్లేదు, మీరు చేయండి, నేను వెంటే ఉంటూ చేస్తానని చెప్పి హామీ ఇచ్చాడు. జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి మేమిద్దరం కూడా కలిసిపోయాం. ఆ తర్వాత దర్శిలో పెట్టిన ప్రోగ్రాం కూడా ఆయన ఆధ్వర్యంలో చేసిందే ఇంత బ్రహ్మాండంగా సక్సెస్ చేశారు. ఆ తర్వాత ఆ విషయం కూడా వదిలేశారు, శివ వేణు ఇద్దరు కలిసి చేస్తున్నారని చెప్పాడు. ఇంకా తర్వాత ఇంకొక విషయం తెచ్చారు. నేను ఇప్పుడు 2009లో చేశారు, కాపులు నాయలు అనే వాళ్ళు ఆయనకు అప్పుడు చేసి ఉండొచ్చు, ఇప్పుడు నా సైడ్ ఉన్నారు, ఈయన ఎంతమందిని చూపిస్తాడు అని చెప్పారు. ఆయన చెప్పేదాన్ని ఆయన వాళ్ళు అనుకున్నటువంటి ఆ అపోహకి ఈ రోజు మీరు పెట్టినటువంటి ఈ కార్యక్రమమే.
2009లో వేణుగోపాల్కి చేసినటువంటి ఏ నాయకులు అయితే, ఏ కార్యకర్తలు అయితేనే, ఏ అభిమానులు అయితేనే ఉన్నారో ఈ రోజు కూడా ఒక్క ఓటు కూడా పక్కకు పోదు అని చెప్పడానికి ఇది ఒక్కటే నిదర్శనం అని చెప్పి చెప్తున్నా.